వేసవికాలం వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఒక విద్యుత్ అధికారులు దిశానిర్దేశం చేస్తూ ఇటు రైతుల పట్ల కావచ్చు, వినియోగదారుల పట్ల కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు పంపుతూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని ఇప్పటికే ఒక ప్రణాళికను కూడా తయారు చేసిన పరిస్థితులు ఉన్నాయి. దానికి సంబంధించి సిద్దిపేటకు సంబంధించిన ఎస్సీ టిఆర్ చంద్రమోహన్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఎటు ఎటువంటి విధి విధానాలతో ముందుకెళ్తున్నారు, రైతులకు కావచ్చు ఇటు వినియోగదారులకు కావచ్చు, ఏం చెప్తారు ఆ విషయంలో?
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ మేము పదహైదు శాతం అత్యధికంగా వినియోగం వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ మారు ఇప్పుడు యాజ్ ఆన్ టుడే వరకు డైలీ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ year fifteen to fifteen percent ఎక్కువైంది. Last year six hundred megawatts వచ్చింటే ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ మెగావాట్స్ వరకు పోయింది. ఈ సమ్మర్లో మేము ఎట్టి పరిస్థితుల్లోనూ అగ్రికల్చర్కి యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా ఇస్తాం. ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఉంటుంది. గృహ విద్యుత్ కానీ తర్వాత ఇతర వినియోగదారులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ twenty four hours power supply ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ పవర్ కట్స్ కానీ ఏమీ ఉండవు. మేము ఈ సందర్భంగా పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు థర్టీ త్రీ కేవీ లోడ్స్ అయితేనేమిటి, లెవెన్ కేవీ లోడ్స్ అయితేనేమిటి, వారు నిర్దేశించిన ప్రకారం తగ్గించుకుంటూ మానిటర్ చేసుకుంటూ పోతున్నాం. అలాగే నలభై ఐదు కోట్లతో ఎనిమిది థర్టీ త్రీ కేవీ లైన్లు, అరవై లెవెన్ కేవీ లైన్లు, తర్వాత పవర్ ట్రాన్స్ఫార్మర్స్ ఆరు పవర్ ట్రాన్స్ఫార్మర్స్, రెండు సబ్స్టేషన్స్, ఇవన్నీ కూడా శాంక్షన్ అయినాయి. చాలా వాటికి ఒక ఎయిటీ పర్సెంట్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. కాబట్టి ఈ సమ్మర్లో ఎట్టి పరిస్థితుల్లోనూ వేసవిలో ఎలాంటి కొరత ఉండదు. రైతులకు నేను చెప్పే వినియో విజ్ఞప్తి ఏమి అంటే డిఎస్ఎం మెజర్స్ పాటించండి, మంచి కెపాసిటర్స్ వాడండి, మంచి మోటార్స్, రేటింగ్ మోటార్స్ వాడుకోండి. సబ్స్టాండర్డ్ వైరింగ్ వాడే దానివల్ల యాక్సిడెంట్లు ఇట్లా ఎక్కువ అవుతాయి, దాన్ని తగ్గించుకోండి. మీరు మీ యొక్క సేఫ్టీనే మా యొక్క అభిమతం. మీరు ఎంత రైతులు ఎంత బాగుంటే మా సంస్థ కూడా అంత ముందుకు పోతుంది. మరియు అవసరం అవసరం లేని చోట మోటార్లు ఆఫ్ చేసేయండి, ఆ విద్యుత్ ఇంకొకరికి ఉపయోగపడుతుంది. మేము ఎవ్రీ డే విద్యుత్ ఎంత కావాలా అని ఇచ్చేసుకుని ఒక యూనిట్కు దగ్గర దగ్గర సిక్స్ టు ఎయిట్ రూపీస్ వరకు కొనుక్కుంటున్నాం ప్రస్తుత పరిస్థితుల్లో. ఇది ఇంకా ఎక్కువైనా కూడా మేము రైతులకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, అంటే గతంలో డీడీలు కట్టినా కూడా మాకు ఇప్పటి వరకు కనెక్షన్స్ ఇవ్వడం లేదంటూ ప్రధానంగా రైతుల నుంచి వస్తున్న సందర్భాలు చూస్తున్నాం సార్. ఆ విషయంలో రైతులకు భరోసా ఏమిస్తారు మీరు ఆ విషయంలో?
ఖచ్చితంగా యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం మేము ట్రాన్స్ఫార్మర్లు ఇస్తాము. ట్రాన్స్ఫార్మర్లు కూడా సఫిషియెంట్ ట్రాన్స్ఫార్మర్లు కూడా వస్తున్నాయి, ఏం ప్రాబ్లం లేదు. వారికి అందరికీ ఎవరెవరైతే డీడీలు కట్టారో వాళ్ళకందరికీ ట్రాన్స్ఫార్మర్లు పెట్టేసి నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసడానికి చర్యలు తీసుకుంటున్నాం.
ఓకే, అంటే మార్చిలో కానీ ఇటు ఫిబ్రవరిలో కానీ లోడు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ సమయంలో అటువంటి లోడుకు సంబంధించి రైతులకు మీరేం విజ్ఞప్తి చేస్తారు?
లోడు లోడ్ ఎక్కువై ఎక్కువైనా కూడా మేము సరఫరా చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. ట్రాన్స్ఫార్మర్ కాలిపోయిన మరుక్షణమే అంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మేము రీప్లేస్మెంట్ చేస్తాం. ఇక్కడ ఈ జిల్లా అంతా కూడా తొమ్మిది విద్యుత్ మరమ్మతు కేంద్రాలు ఉన్నాయి. ఎక్కడ కూడా అన్ని తావలు కూడా సఫిషియంట్ రోలింగ్ స్టాక్ ఉన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులు ఆందోళన పడక్కర్లేదు.
అంటే కంప్లైంట్ చేస్తే దేనికి కంప్లైంట్ చేయాలి? మరి ఉన్నటువంటి రైతులకు కొంచెం నిరక్షరాస్యులే ఉంటారు కాబట్టి వారికి మీరు ఏం చెప్తారు?
కంప్లైంట్ అంటే నార్మల్గా రైతులు కరే కంప్లైంట్ అంటే లో వోల్టేజీ ప్రాబ్లం ఉంటుంది. దాని ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వన్ నైన్ వన్ టూకి ఫోన్ చేయండి, మేము ఇమ్మీడియట్గా పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటాం.
అంటే ఇప్పుడు మీరు మానిటరింగ్ చేస్తుంటే జిల్లా వ్యాప్తంగా చూస్తున్నటువంటి పరిశీలన చూస్తున్నారు, ఎట్లా ఉంది సార్? అంటే గత ప్రభుత్వంలో చూసుకున్నట్టే ఈ ప్రభుత్వంలో ఎటువంటి విధి విధానాలతో ముందుకెళ్తారు? చివరిగా రైతులకు ఏం చెప్తారు మీరు ఆ విషయంలో?
నాణ్యమైన విద్యుత్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. రైతులు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకా రోలింగ్ స్టాక్ ట్రాన్స్ఫార్మర్లు వచ్చాయి, నంబర్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు ఎక్కువ మరమ్మతు చేసుకుంటున్నాము. తర్వాత రోలింగ్ స్టాక్ కూడా బాగా వచ్చింది, మెటీరియల్ బాగా వచ్చింది, ఫ్లో వచ్చింది.
అంటే నలభై ఐదు కోట్లతో ఇప్పటికే విధి విధానాలను కూడా రైతుల సమస్యలను పరిష్కరించేందుకు, ఇటు వినియోగదారుల సమస్యలను పరిష్కరించేందుకు ఖచ్చితంగా ప్రభుత్వం నుండి వచ్చే గైడ్లైన్స్ను ఉపయోగిస్తూ ముందుకెళ్తాం. ఖచ్చితంగా రైతులు కూడా సమస్యలు వస్తే వన్ నైన్ వన్ టూకి ఒక కంప్లైంట్ చేస్తే దానికి చర్యలు అనేది తప్పకుండా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా ముందుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి వారికి ఉన్న సమస్యలు ఉంటే ఖచ్చితంగా ఒక విద్యుత్ అధికారులకు చెప్తే పరిష్కార దిశగా మేము చూస్తామని చెప్పి ఎస్సీ చంద్రమోహన్ చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.